హాయ్ అండి, చాలా రోజుల నుంచి ఫుల్గా ట్రెండ్ అవుతున్న Lingaiah tiffin centre chutney గురించి ఇవాళ అయితే వీడియో అయితే చేసేసానండి ఫైనల్గా. చాలా రోజుల నుంచి నేను ట్రై చేద్దాం అని అనుకుంటున్నాను, ఇప్పుడు చేద్దాం అప్పుడు చేద్దాం అని చెప్పేసి పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాను. ఫైనల్లీ ఇవాళ అయితే కుదిరింది. టేస్ట్ ఎంత బాగుందంటే అందుకేనేమో అంత ఫేమస్ అయిపోయింది ఆ టిఫిన్ సెంటర్. అంత tasty గా ఉంటుందని తెలిసిన తర్వాత మనం ఎందుకు ఊరుకుంటాం? ఆ సీక్రెట్ ఏంటో తెలుసుకున్నాను, ఇప్పుడు రివీల్ చేసేస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన chutney recipe అండి ఇది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వేయించుకున్న పల్లీల్ని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసుకొని ఒక 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీలు కూడా ఇప్పుడు ఆయిల్లో అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇంకాస్త ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. నార్మల్గా లింగయ్య టిఫిన్ సెంటర్లో ఈ chutney ఇడ్లీతో ఫేమస్ అంట. నేనైతే ఇంట్లో పెసరట్టు చేశాను, పెసరట్టుతో ట్రై చేశాను, సూపర్గా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా చింతపండు కాస్త నానబెట్టిన క్లిప్పింగ్ చూపించాను కదా, నిమ్మకాయ సైజు కన్నా కొంచెం తక్కువ చింతపండు తీసుకొని నానబెట్టేసుకొని కొంచెం చిక్కగా గుజ్జు తీసుకొని ఇందులోకైతే వేసుకొని కలుపుకోవాలి. కారం ఉప్పు కూడా అడ్జస్ట్ చేసేసుకోండి. ఉప్పు, కారం, చింతపండు రసం అంతే. ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఈ విధంగా అంతా కంప్లీట్గా మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత ఇందులో కాస్త వాటర్ యాడ్ చేయండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఈ chutney మనకి కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఈ chutney గట్టి చట్నీలానే బాగుంటుంది కాబట్టి గట్టి చట్నీలానే నేను ఇక్కడ ప్రిపేర్ చేసేసాను. ఇలా ప్రిపేర్ చేసాను చూడండి. ఇప్పుడు ఈ చట్నీని మనం ఇప్పుడు బౌల్లోకి అయితే తీసేసుకుందాం. నార్మల్గా అయితే ఇప్పుడు నెక్స్ట్ అయితే అస్సలైన సీక్రెట్ అయితే రివీల్ చేయబోతున్నాను, చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని వేగించాలన్నమాట. జీలకర్ర కాస్త వేగిన తర్వాత మినపగుళ్ళు అయితే తీసుకోండి. మినపగుళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోండి, మినపగుళ్ళతోనే మంచి రుచి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులో 1 లేదా 2 రెమ్మల వరకు కరివేపాకు తీసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. ఏంటి తాలింపు పెడుతున్నావు చట్నీకి అంతే కదా అనుకుంటారేమో, అస్సలు కాదు. ఇప్పుడు ఫ్రై చేసుకున్న పప్పు దినుసులు అలానే కరివేపాకు కూడా తీసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని చట్నీలో కలుపుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు అసలు. నేను చూపించిన ఈ ఫేమస్ అండ్ tasty chutney మీకు నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి, ఎందుకంటే chutney నిజంగానే బాగుంది, ఎన్నిసార్లు చెప్తున్నాను. హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.